అండ్ కింద వచ్చేసరికి స్పెషాలిటీ ఏంటంటే గ్యాప్ బోర్డర్ అనమాట. శారీ మొత్తం కూడా ఇట్లా లైట్ బ్యాంబూ క్రష్ తో వస్తుంది. కలర్ కాంబినేషన్ మధ్యలో అంతా మీకు డాటెడ్ ప్రింట్స్ వస్తుంది. ఫ్యాన్సీ విత్ లైట్ వెయిట్ అనమాట. చూడొచ్చు ఎంత మంచి డిజైన్ ఇచ్చేసారో చూడండి. కింద బోర్డర్ లో కూడా కౌ డిజైన్ ఇచ్చేసారు. అండ్ టూ సైడ్స్ ఏంటి అనుకుంటే మీకు మంచిగా జరీ బోర్డర్స్ ఉంటాయి. Space silk with crunchy crush అనమాట ఫ్యాబ్రిక్ అయితే. అండ్ ఇంకోటి ఏంటంటే శారీలో డ్యూయల్ షేడ్ వచ్చింది మంచిగా పర్పుల్. శారీ మొత్తం కూడా ఇట్లా స్వాన్ డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. కంప్లీట్ గా డిజైన్ మొత్తం కూడా ఆల్ ఓవర్ అంతా కూడా శారీలో కూడా మొత్తం కంప్లీట్ గా బ్రొకెట్. శారీ మొత్తం మిడిల్ లో వచ్చేసరికి జరీతో బంచెస్ అన్నమాట. మొత్తము కూడా మీకు చిన్న చిన్న జరీ బుటాస్ అండ్ హ్యాండ్స్ కి బోర్డర్ అయితే వచ్చేస్తుంది. కూడా మీకు జరీలో కూడా ఫ్లవర్ అండి, రోజ్ ఫ్లవర్ తో మీకు ఇట్లా డిజైన్ వీవింగ్ వచ్చింది. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ సికింద్రాబాద్ లోనే బిగ్గెస్ట్ స్టోర్ అయిన I K textiles కి అయితే విజిట్ చేశాను. ఇక్కడ కంప్లీట్ గా మనకి ఫోర్ ఫ్లోర్స్ అయితే ఉంటదండి. సో ఇప్పుడైతే నేను ప్రెసెంట్ థర్డ్ ఫ్లోర్ లో ఉన్నానన్నమాట. ఇక్కడ మీకు స్టార్టింగ్ రేంజ్ వచ్చేసరికి వన్ సెవెంటీ ఫైవ్ నుంచి మీకు డైలీ వేర్ sarees అయితే స్టార్ట్ అవుతాయి. అప్ టు మీకు క్యాటలాగ్స్ కానీ, బెనారస్ ఐటమ్స్ కానీ, mash melo, digital print, Kalamkari, single uniform colours and అలాగే fancy varieties, work sarees, premium collection కూడా వచ్చేసరికి ఎక్స్క్లూజివ్ బెనారస్ ఐటమ్స్ అన్ని కూడా అప్ టు ఫోర్ థౌజండ్ వరకు. ఈవెన్ పట్టు sarees కావాలి అనుకుంటే కూడా ఇక్కడ అనేది అవైలబుల్ గా ఉంటాయండి. కాకపోతే ఏదైనా సరే ఇంకోటి ఏంటంటే సెట్ వైజ్ గా తీసుకోవాలి. చాలా మంది సింగిల్స్ ఇస్తారని అడుగుతున్నారు. సింగిల్స్ అనేవి అవైలబుల్ గా లేదు, ఏదైనా సెట్ వైజ్ ఉంటది. కొన్ని సెట్లలో ఫోర్ sarees వస్తాయి, సిక్స్ వస్తుంది, ఎయిట్ వస్తుంది. ఇట్లా మీకు అన్ని కూడా షోరూమ్స్ లో దొరికే కలెక్షన్స్ ఉంటాయి కదండి, పెద్ద పెద్ద షోరూమ్స్ లో అలాంటి కలెక్షన్స్ అన్ని, ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్స్ అన్ని ఇక్కడ మీకు బెస్ట్ అంటే బెస్ట్ హోల్సేల్ ప్రైస్ అండి. కాకపోతే ఈ రోజు వీడియోలో మాత్రం నేను ప్రైజెస్ అని రివీల్ చేయట్లేదు. ప్రీవియస్ వీడియోస్ అన్నిటి వరకు కూడా ప్రైజెస్ రివీల్ చేశాను, ఎందుకంటే హోల్సేలర్స్ ఉంటారు కదా, సో వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి రిక్వెస్ట్ చేశారంట సార్ని. అందుకోసం నేను ప్రైజెస్ అనేవి రివీల్ చేయట్లేదు. మీకు ఎగ్జాక్ట్ ప్రైజెస్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మీకు స్క్రోల్ అవుతుంటాయి కదండి డిస్ప్లే నెంబర్స్, వాళ్ళకి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఎగ్జాక్ట్ ప్రైస్ డీటెయిల్స్ అయితే షేర్ చేస్తారు. ఇంకోటి ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా డెలివరీ చేస్తారు. అండ్ ఎగ్జాంపుల్గా మీకు ఇక్కడ ఒకటి చూపిస్తున్నాను. ఇదంతా సింగిల్ యూనిఫామ్ కలెక్షన్ అండి. జస్ట్ ఓన్లీ పర్పుల్ లోనే చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇంకా ఇవే కాదు, చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. తక్కువలో తక్కువ రేట్ నుంచి హెవీ రేంజ్ వరకు అన్ని ప్రీమియం కలెక్షన్స్ ఉంటాయి. సో ఈ రోజు వీడియోలో బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే షేర్ చేయబోతున్నాను. అంతకంటే ముందు మీకు అడ్రస్ అండి, చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. మనకి Secunderabad Tobacco Bazar near by Mahankali temple దగ్గర అయితే లొకేట్ అయి ఉంటుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేసిన I K textiles Secunderabad అని సెర్చ్ చేసినా కూడా ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే వచ్చేస్తుంది. సో చూసినా కదా, ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్స్ అన్ని ఉంటాయండి. ఇట్లా బాందీ sarees, Banaras items, cotton sarees, Ajrakh prints, ఇలా అన్ని వెరైటీస్ ఉంటాయి. వీడియోలో ఈ రోజు వీడియోలో లేటెస్ట్ కలెక్షన్స్ మీకు కొన్ని అనే శాంపిల్స్ గా చూపిస్తాము. సో వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. సో ఫస్ట్ శారీ వచ్చేసరికి మంచిగా చందేరి అండి. చందేరిలో కూడా fancy with light weight combination లో చూపిస్తున్నాను. చక్కగా మీకు వన్ ఇంచ్ జరీ బోర్డర్స్ అయితే ఇచ్చేసారు టూ సైడ్స్ అన్నమాట, అంటే కింద పైన కూడా. అండ్ కింద వచ్చేసరికి స్పెషాలిటీ ఏంటంటే గ్యాప్ బోర్డర్ అన్నమాట. గ్యాప్ బోర్డర్ లో కూడా మీకు మధ్యలో వచ్చేసరికి కలంకారీ ప్రింట్ వస్తుంది, చిన్న జరీ బోర్డర్, శారీ అంతా కూడా ఇట్లా డిఫరెంట్ ఆఫ్ ప్రింట్స్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు కాంబినేషన్ కూడా చూసుకుంటే ఈ విధంగా కలంకారీ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ గా మీకు డిఫరెంట్ అండి. కాంట్రాస్ట్ లో ఇట్లా మీకు డిఫరెంట్ బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా చాలా మీకు లైట్ వెయిట్ అయితే ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో అయితే చూసుకోవచ్చు. అండ్ మీకు ఫస్ట్ లోనే చెప్పాను కదండి, ప్రైజెస్ అయితే రివీల్ చేయట్లేదు ఈరోజు వీడియోలో కంప్లీట్ గానీ. మీకు ప్రైజెస్ కావాలి అనుకుంటే జస్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పింక్ చేయండి, ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా షేర్ చేస్తారు. ఇందులో వచ్చేసరికి సెట్లో కంప్లీట్గా మీకు ఎయిట్ కలర్ సెట్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకుంటే మంచిగా లైట్ కలర్, లైట్ కలర్ కాంబినేషన్లో కూడా మీకు విత్ బ్యాంబూ క్రష్ అండి. బ్యాంబూ క్రష్లో కూడా ఇక్కడ బోర్డర్ చూసారా ఎంత ఫినిషింగ్గా ఉందో. ఏంటంటే బ్యాంబూ క్రష్లో ఇక్కడ బయట కూడా దొరుకుతాయి, కాకపోతే ఇక్కడ ఏంటి ఐకే టెక్స్టైల్స్లో స్పెషాలిటీ వచ్చేసరికి మీకు క్వాలిటీ అండి. మెయిన్ మీకు చాలా మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, బడ్జెట్ మాత్రం తక్కువలోనే వచ్చేస్తుంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ఇది పళ్ళు కాంబినేషన్, కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్ ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇట్లా లైట్ బ్యాంబూ క్రష్ తో వస్తుంది. పైన వచ్చేసరికి చిన్న వన్ ఇంచ్ జరీ బోర్డర్, కింద కూడా మీకు షార్ట్ బోర్డరే. ఆ జరీ ఫినిషింగ్ అనేది చూసుకోవచ్చు, చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే కంప్లీట్ గా దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుందండి, ఇట్లా వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వచ్చేస్తుంది. ఇందులో కూడా సెట్ లో వచ్చేసరికి మీకు కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నాను. డస్టీ రేంజ్ లో వస్తుందండి. ఇందులో మీకు ఇదే బ్యాంబూ క్రష్ లో డిజైన్స్ కావాలి అనుకున్న చాలా రకాలు ఉంటాయి. మీరు ఒక్కసారి వాళ్ళకి వాట్సాప్లో ఉన్న నెంబర్స్కి పింగ్ చేస్తే మీకు ఆ డీటెయిల్స్ అన్ని కూడా షేర్ చేస్తారు. ఇందులో అయితే సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుందండి, ఆరు కలర్లు అనమాట. వెరైటీస్ అయితే డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వెరైటీస్ ఇది చూడండి, కంప్లీట్గా సాటిన్. సాటిన్ కూడా మీకు చాలా స్మూత్ అండ్ డిఫరెంట్ డిజైన్. ఇందులో మీకు బోర్డర్స్ వచ్చేసరికి టూ సైడ్స్ కూడా ఈక్వల్ కలంకారీ బోర్డర్స్ అయితే వచ్చేస్తాయి. ఇది కూడా ఫాస్ట్ మూవింగ్ అయితే అవుతుంది. తక్కువ బడ్జెట్లో వాళ్ళకి మీకు మంచి ప్రాఫిట్గా సేల్ చేసుకునే వెరైటీ అండి. కలంకారీ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే మీకు బోర్డర్ కలర్ కాంబినేషన్లోనే ఇట్లా బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీ మొత్తం కంప్లీట్గా చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది అండి. మంచి మెరూన్కి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్, మధ్యలో అంతా మీకు డాటెడ్ ప్రింట్స్ వస్తుంది. టూ సైడ్స్ కూడా ఈ విధంగా కలంకారీ బోర్డర్స్ ఉంటాయి. ఇందులో కూడా మీకు ఈ సెట్ లో వచ్చిన డిజైన్స్ అయితే ఇక్కడ పెడుతున్నానండి. కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు. చిన్న మినీ సెట్ వస్తుందండి, సిక్స్ కలర్స్ వస్తాయి. సో ఖచ్చితంగా సెట్ లో ఎన్ని వస్తే అన్ని కలర్స్ కూడా మీరు సెట్ వైజ్ గా తీసుకోవాల్సిందే. మీకు సింగిల్స్ అనేవి అవైలబుల్ గా లేవండి, ఎందుకంటే కంప్లీట్ గా ఇది హోల్సేల్ షాప్ కాబట్టి. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే మీకు ఈరోజు వీడియోలో కాంబినేషన్ చూసుకుంటే ఫ్యాన్సీ చూపిస్తున్నాను, డైలీ వేర్ కాన్సెప్ట్ చూపిస్తున్నాను. ఒకటే వీడియోలో మీకు అన్ని రకాల కలెక్షన్స్ అన్ని కూడా అర్థమైపోతాయండి. అండ్ నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, మంచిగా ఫ్యాన్సీ విత్ లైట్ వెయిట్ అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే పైన మీకు జరీతో టెంపుల్ బోర్డర్ కూడా హైలైట్ చేశారు. శారీలో ఇవంతా కంప్లీట్గా వీవింగ్ జరీ లైన్స్ అండి. ఆ జరీ లైన్స్లో కూడా మీకు డిజైన్స్ అనేవి డిఫరెంట్ వస్తుంది. ఇక్కడ డిజైన్స్ అనేవి చేంజ్ అయిపోతూ ఉన్నాయి. అండ్ కింద చూసుకుంటే కంప్లీట్గా ఇందులో కూడా మీకు గ్యాప్ బోర్డర్ అయితే ఇచ్చేసారు. ఒకసారి శారీ కూడా ఓపెన్ చేస్తున్నాను, శారీ లుక్ కూడా చూడొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే పళ్ళు పాటు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా డిఫరెంట్ ప్రింట్, బ్లౌజ్లో కూడా మీకు వీవింగ్ జరీ లైన్స్ వస్తాయి. అండ్ శారీ మొత్తం ఓవరాల్ కంప్లీట్ లుక్ చూసుకుంటే మాత్రం ఈ విధంగా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో జరీ లైన్స్, కింద గ్యాప్ బోర్డర్, గ్యాప్ బోర్డర్లో కూడా మీకు కలంకారీ ఫ్లవర్ డిజైన్, టెంపుల్, ఇదిగోండి టెంపుల్ బోర్డర్. చాలా క్లాసిక్ కలెక్షన్స్ అండి. కలర్ టేస్ట్ కూడా ఇందులో చూసుకుంటే డిఫరెంట్గా ఉంది. శారీ కొంచెం లైట్, బార్డర్ వచ్చేసరికి డార్క్ షేడ్లో సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ అయితే ఇట్లా వచ్చేస్తుంది. అండ్ ప్రైస్ కావాలి అనుకుంటే మాత్రం జస్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసరికి నేను చూపించిన ఈ రోజు వీడియోలో డిజైన్ నెంబర్ ఫోర్ అండి. అంటే సీరియల్ వైజ్గా చూసుకుంటే ఫోర్త్ వెరైటీ అనమాట. మీరు ఒక్కసారి వాట్సాప్లో పింగ్ చేయండి. వెరైటీస్ కావాలి అనుకుంటే కూడా ఫొటోస్ కానీ వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది. సో నెక్స్ట్ ఐటమ్ చూసుకుంటే హజరక్ ప్రింట్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. ఆన్లైన్ స్టోర్ ఉన్న వాళ్ళు కానీ ఆఫ్లైన్లో కానీ బాగా అంటే బాగా సేల్ చేస్తున్నారండి హజరక్ ప్రింట్స్. దాంట్లో కూడా ఇంకా సాటిన్ ఫ్యాబ్రిక్ అయితే అస్సలు స్పెషల్ వెరైటీ అనమాట. సూపర్ డూపర్ సేల్ అయితే అయిపోతుంది. చూడొచ్చు ఎంత మంచి డిజైన్ ఇచ్చేసారో చూడండి. కింద బోర్డర్లో కూడా కౌ డిజైన్ ఇచ్చేసారు. అండ్ దీనికి శారీ మొత్తం డిజైన్ అయితే ఈ విధంగానే ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చూసుకుంటే కాంబినేషన్ అయితే మీకు ఈ విధంగా వచ్చేస్తుందండి. బ్లౌజ్ ఇదిగో బ్లౌజ్ మొత్తం కూడా కంప్లీట్గా హజ్రక్ ప్రింట్ వచ్చేస్తుంది. అండ్ మీకు వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ అయితే కాంబినేషన్ వచ్చేసరికి ఈ విధంగా మీకు డిఫరెంట్ వస్తుందండి. పళ్ళు different combination, different print and blouse కూడా మంచిగా హజ్రక్ ప్రింట్ అయితే ఇచ్చేసారు. ఇందులో మీకు ఈ డిజైన్లో కలర్ సెట్ అయితే చూపిస్తున్నాను. ఇంకా ఈ కాంబినేషన్ ఈ ఫ్యాబ్రిక్లో డిజైన్స్ వెరైటీస్ చూసుకుంటే చాలా ఉంటాయండి. కొన్ని మీకు ఫిఫ్టీన్ టు ట్వంటీ వెరైటీస్ దాకా కూడా దొరికిపోతాయి. నేనైతే శాంపిల్స్గా వన్ డిజైన్ చూపిస్తున్నాను. చాలా చాలా తక్కువ బడ్జెట్లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఐటమ్ చూసుకుంటే మనకైతే ఇది మన డోలా ఫ్యాన్సీ అండి. డోలాలో కూడా మీకు గమనించినట్టయితే ఫ్యాబ్రిక్స్ అనేవి కొంతమంది దగ్గర చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. అంటే కొంచెం హార్డ్గా, కొంతమంది దగ్గర ప్రీమియం సాఫ్ట్గా ఉంటుంది. ఇదైతే చాలా మంచి ప్రీమియం క్వాలిటీ అండి. సాఫ్ట్ క్వాలిటీ వస్తుంది. కలంకారీ మీకు పళ్ళు వచ్చేస్తుంది. అండ్ టూ సైడ్స్ ఏంటి అనుకుంటే మీకు మంచిగా జరీ బోర్డర్స్ ఉంటాయి. ప్లస్ శారీ అంతా కూడా జరీ లైన్స్ అయితే వచ్చేస్తాయి కాంబినేషన్ కంప్లీట్గా. అండ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే మీకు ఇట్లా కాంట్రాస్ట్ వస్తుందండి. హ్యాండ్స్కి ఏదైతే కలర్ ఉందో ఆ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి కూడా జరీ లైన్స్ ఉంటాయి. శారీ అంతా కూడా Kalamkari print with zari lines. ఇందులో ఇంకో స్పెషాలిటీ ఏంటి అనుకుంటే కలర్ కాంబినేషన్స్.
చూడొచ్చు. వెరైటీస్ కలర్ సెట్ కూడా చాలా డిఫరెంట్ దొరుకుతుంది మీకు. ఈ విధంగా సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ చూద్దాము, మనకి దీంట్లోనే లైట్ కాంబినేషన్స్ కూడా అడుగుతారు కదా, డార్కే కాకుండా చాలా మంది. ఇదిగో లైట్. ఇందులో ఏంటి అనుకుంటే మనకి శారీ మొత్తం కలంకారీ ప్రింట్ రాలేదు, బోర్డర్లో మాత్రం హైలైట్ చేశారండి శారీలో. ప్లస్ ఇంకోటి ఏంటనుకుంటే జెరీ లైన్స్. ఈ జెరీ లైన్స్ దీనికి దీనికి వేరియేషన్ కూడా చూపిస్తాను. ఈ జెరీ లైన్స్ చూడండి స్ట్రైట్గా వచ్చినాయి, ఇది చూడండి ఇట్లా అడ్డంగా వచ్చినాయి. దాంట్లో కూడా వేరియేషన్ చూసుకుంటే మీకు గ్యాప్ వచ్చింది, zari line gap, zari line gap అనమాట. అండ్ కింద శారీలో మాత్రం మీకు గ్యాప్ బోర్డర్ వచ్చేస్తుంది. ఇక్కడ చూడొచ్చు, మీకు పళ్ళు పాటు దగ్గర నుంచి చూపిస్తాను. ఇది కూడా కలంకారీ పళ్ళు వచ్చేసింది. ఇది కూడా ఎంత బాగుందో చూడండి, మంచిగా light sky blue with pink colour combination లో కలంకారీ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇక్కడ చూడండి ఇట్లా హ్యాండ్స్ కి కూడా జరీ లైన్స్ బోర్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ మొత్తం కూడా జరీ లైన్స్ అయితే వచ్చేసాయి. శారీ మొత్తం మీకు కాంబినేషన్ చూసుకుంటే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది అండి. మొత్తం చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ కాంబినేషన్. కింద మనకి బోర్డర్ కూడా చక్కగా గ్యాప్ బోర్డర్ ఇచ్చేసారు. ఇందులో మీకు కలర్స్ చూపిస్తున్నా అండి, ఈ విధంగా వస్తుంది. అండ్ కలర్ సెట్ కూడా చాలా డిఫరెంట్, చూడండి ఎంత బాగున్నాయి. మీకు సిక్స్ కలర్ కాంబినేషన్స్. ప్రైస్ మాత్రం గుర్తుంది కదండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. మీరు టెన్షన్ పడాల్సిన భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రైస్ చెప్పట్లేదు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంత ఉంటుందో ఏమో అని టెన్షన్ పడాల్సిన. మీరు ఇంకా ఏంటంటే ఇక్కడ కోడ్స్ ఉంటాయండి, కోడ్ని బట్టి ఎగ్జాక్ట్గా మీరు కూడా అక్కడ హోల్సేల్ కోడే వైజ్గా మొత్తం సిస్టమేటిక్గా ఉంటుంది. కంప్లీట్గా హోల్సేల్ కాబట్టి మీకు ఇక్కడికి వచ్చాక ఒకటి, అక్కడైతే ఒకటి అట్లా ఏమి ఉండదు, ఎగ్జాక్ట్ హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. కాకపోతే నేను షేర్ చేయడానికి గల రీజన్ ఏంటంటే హోల్సేల్ ప్రాబ్లం అవుతుంది, కానీ నేను జస్ట్ ప్రైజెస్ అనేది రివీల్ చేయట్లేదు అంతే. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ చూడొచ్చు. ఇదేంటంటే మనకి space silk with crunchy crush అనమాట. ఫ్యాబ్రిక్ అయితే బ్రష్ ప్రింట్ వస్తుంది మనకి శారీ మొత్తము. చాలా మంచి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. ఇందులో కూడా మీకు ఏంటంటే ఏ వన్ ఏ టూ ఎట్లా ఉంటాయో క్వాలిటీస్ని బట్టి ఇందులో కూడా ప్రీమియం అండ్ మీకు లో క్వాలిటీ కూడా దొరుకుతుంది. ఇదైతే ప్రీమియం క్వాలిటీ వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే శారీకి మొత్తం టూ సైడ్స్ ఫోర్ సైడ్స్ మొత్తం కూడా చిన్న ఇట్లా థ్రెడ్ బోర్డర్ వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇట్లా మీకు బ్రష్ ప్రింట్ అయితే వస్తుంది. దీనికి బ్లౌజ్ అయితే మీకు ఈ విధంగా వర్క్ వచ్చేస్తుందండి, మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట హ్యాండ్స్కి కానీ. అండ్ బ్లౌజ్ మొత్తం కూడా బుటీస్ వచ్చేస్తాయి. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు, ఇట్లా పెడుతున్నాను. అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజెస్, మంచి కలర్స్, మంచి డిజైన్. మెయిన్ థింగ్ చెప్పాలి అనుకుంటే మంచి కలర్స్, మంచి డిజైన్. అండ్ ఫ్యాబ్రిక్ కూడా సూపర్ హైలైట్ ఫ్యాబ్రిక్ ఉందండి. చూడండి ఎంత బాగుంది, మంచిగా వైట్ కలర్ శారీ కూడా. సో ఇందులో కూడా సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూసుకుంటే మీకు ఇందులో టూ కలర్ షేడ్స్. ఇప్పుడు డ్యూయల్ షేడ్స్ కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్లోనే. డ్యూయల్ షేడ్స్లో కూడా మీరు బయట చూస్తుంటారు, అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ కూడా మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను చూడండి. బయట ఏంటంటే మీకు ఇంత షైన్ ఉంటుందండి ఫ్యాబ్రిక్, చూడొచ్చు. ఇంత షైనింగ్ అనేది అసలు మీకు కనిపించని కూడా కనిపించదు, మీకు చూస్తేనే డిఫరెన్స్ తెలుస్తుంది అనుకుంటున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే శారీలో డ్యూయల్ షేడ్ వచ్చింది మంచిగా పర్పుల్. ఆ పర్పుల్ కలర్తో శారీకి మొత్తం కూడా ఇట్లా థ్రెడ్ బోర్డర్ లేస్ శారీ మొత్తం వచ్చిందండి, పళ్ళుకి కానీ టూ సైడ్స్ కానీ కంప్లీట్గా. ప్లస్ ఇందులో ఏంటంటే బోటంలో మనకి పీకాక్తో జరీ అనేది హైలైట్ చేశారనమాట. దాని మీద మళ్ళీ పర్ల్ వర్క్ అండ్ శారీ మొత్తం కూడా కట్ వర్క్తో వచ్చేసింది. దీంట్లో ఉన్న స్పెషాలిటీ అనేది అదండి. అండ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది బ్లౌజ్. ఇందులో మీకు కలర్ సెట్స్ కావాలి అనుకున్న కలర్ సెట్స్ ఉంటుంది. చాలా మంది అడుగుతారు మీకు సింగిల్ యూనిఫామ్ కలర్స్లో కావాలి, ఇవి అవి ఆల్రెడీ రన్నింగ్గా ఉంటాయండి. ఈరోజు స్పెషల్ కలర్స్ అనేది ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం అనమాట. ఈ విధంగా వస్తుంది, మీకు ఇట్లా పెడుతున్నాను. శారీలో మీకు ఈ విధంగా చిన్న మినీ సెట్ ఏనండి, ఓన్లీ ఫోర్ కలర్స్ వస్తాయి అంతే. సో నెక్స్ట్ వచ్చేసరికి చందేరి. చందేరీలు కూడా మీకు డిఫరెంట్ కాంబినేషన్. చందేరీలు కూడా చెప్పాలి అనుకుంటే ఒక ఫిఫ్టీ ప్లస్ డిజైన్స్ అనేవి ఉంటాయి. కానీ ఈ రోజు అందులోంచి ఒక డిజైన్ అయితే షో చేస్తున్నాం వీడియోలో. చూడండి ఎంత బాగుందో చూడండి. మంచిగా ఇది పళ్ళు పాటు. అండ్ మనకి ఏంటంటే శారీ మొత్తం కూడా ఇట్లా స్వాన్ డిజైన్ అయితే వచ్చేసింది అనమాట కంప్లీట్ గా. అండ్ టూ సైడ్స్ చూసుకుంటే జరీ అండి. ఆ జరీతో మీకు బోర్డర్ అనేది ఫినిషింగ్ చూసారా ఎంత క్లియర్ గా నీట్ గా కనిపిస్తుందో. కంప్లీట్ గా మీకు ప్యూర్ చందేరి టైపే ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది. అండ్ ఇందులో మనకి జరీ బోర్డర్ పైన ఇట్లా మనకి ఏంటంటే కొంచెం యానిమల్ ఫిగర్ టైప్ లో కూడా మీకు జరీతో అనేది బోర్డర్ హైలైట్ చేశారు. అండ్ మీకు శారీ మొత్తం కంప్లీట్ డిజైన్ చూసుకుంటే అయితే ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ చూసుకుంటే మీకు ఇట్లా వచ్చేస్తుందండి. హ్యాండ్స్కి బోర్డర్ ఇట్లా మీకు హనీబీ టైప్లో మీకు ప్రింట్ వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. ఇందులో స్పెషాలిటీ వచ్చేసరికి బ్లాక్ అండి. బ్లాక్ మీద మీకు కలర్స్ అనేవి ప్రింట్ చేంజ్ అవుతాయి అన్నమాట. ఇందులో కూడా మీకు చిన్న సెట్టే వస్తుంది, just only four colour combination వస్తుంది చందేరిలో. అండ్ ఇందులో కూడా మీకు డిజైన్స్, వెరైటీస్, కలర్ కాంబినేషన్ సెట్స్లో కావాలి అనుకున్న, డిజైన్స్ కావాలి అనుకున్న చాలా రకాలు. సో నెక్స్ట్ ఈ ఐటమ్ అయితే చూసినా కదండి, కంప్లీట్గా బెనారసీలో లైట్ వెయిట్, చూడ్డానికి పట్టు శారీ కాంబినేషన్ లాగా అయితే కనిపిస్తుంటుంది. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మీకు బిలో అంటే తక్కువ రేంజ్లో మీకు చూడ్డానికి గ్రాండ్ లుక్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ sarees అయితే బెస్ట్ ఉంటాయి. రిచ్ పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్. అండ్ కింద బార్డర్లో కూడా చూసుకుంటే గ్యాప్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే కాంబినేషన్ మొత్తం బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. ఇదిగో బ్రొకెట్ వచ్చి హ్యాండ్స్కి కూడా బోర్డర్ వస్తుంది. ప్లస్ శారీ మొత్తం డిజైన్ చూడండి. సో ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. డిజైన్ మొత్తం కూడా ఆల్ ఓవర్ అంతా కూడా శారీలో కూడా మొత్తం కంప్లీట్గా బ్రొకెట్, పైన కూడా చిన్న గ్యాప్ బోర్డర్, కింద వచ్చేసరికి కొంచెం లెంగ్త్ ఎక్కువ ఉంటుంది అనమాట. చాలా స్పెషల్ ఉన్నాయి. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను. సో ఈ విధంగా అన్ని డిఫరెంట్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు అన్ని sarees బోర్డర్ ఏ కలర్లో ఉంటుందో బ్లౌజ్ కూడా అదే కలర్లో వస్తుందండి. ఇందులో వచ్చేసరికి మీకు ఎయిట్ కలర్స్ అయితే కలర్స్ వస్తాయి సెట్కి. సో ఖచ్చితంగా సెట్ వైజ్గా తీసుకోవాలి.
డిజైన్స్ కావాలి అనుకుంటే మాత్రం మీరు ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి, ఎందుకంటే మీకు కూడా అర్థమైతే అసలు ఎన్ని రకాల sarees ఉన్నాయి, నిజంగా అసలు వీడియోలో చెప్తుంది నిజమేనా, క్వాలిటీ బాగుందా, రేట్లు తక్కువేనా అని మీరు కూడా జెన్యున్గా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ టైం నుంచి మీరు ఆన్లైన్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. సో నెక్స్ట్ శారీ చూసుకుంటే కంప్లీట్గా ప్యూర్ చినాన్. ఇందులో చాలా మీకు డిజైన్స్ వెరైటీస్ అయితే ఉంటాయి. ఈ డిజైన్ అయితే చూసుకోవచ్చు. అండ్ టూ సైడ్స్ కూడా కంప్లీట్గా మీకు ఈక్వల్ బార్డర్స్ ఉంటుందండి. చూడండి ఎంత బాగున్నాయి, టూ సైడ్స్ కూడా సేమ్ ఈక్వల్ బార్డర్స్ ఉంటుంది. సో మనకి షార్ట్ అండ్ చిట్ పళ్ళు వస్తుంది, మంచిగా ఫ్యాన్సీ టజల్స్ కూడా ఉన్నాయి. అండ్ ఈ బోర్డర్లో కూడా ఏంటంటే జరీతో చిన్న చిన్న చెక్స్ అయితే వస్తుంది. టూ సైడ్స్ కూడా మీకు ఈ విధంగా డిజైన్ బోర్డర్ కూడా ఉంటుంది. శారీ మొత్తం మిడిల్లో వచ్చేసరికి ఈ జరీతో బంచెస్ అన్నమాట, ఇట్లా రౌండ్గా ఫ్లవర్ డిజైన్తో బంచెస్ అయితే ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ చూసుకున్న కంప్లీట్గా ఆల్ ఓవర్ అంతా కూడా ప్యూర్ బెనారసి, ఇట్లా మనకి మొత్తం కూడా బుట్టీస్ అయితే వస్తాయి. చాలా మంచిగా ఉంటుంది. అంటే సింగిల్లో సెల్ఫ్ కాంబినేషన్ అడుగుతారు కదా, సో వాళ్ళకైతే బెస్ట్ టేస్ట్ అండి. ప్యూర్ చినాన్ దాంట్లో వస్తుంది అనమాట. ఇందులో మీకు ఇంకా ఏంటంటే కొంచెం బోర్డర్స్ చిన్నవి కావాలి అనుకున్నా, మీకు కాంట్రాస్ట్లో బ్లౌజ్ కావాలి అనుకున్నా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. నేనైతే వీడియోలో శాంపిల్స్గా వన్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. మంచిగా బ్యూటిఫుల్గా సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ అయితే వచ్చేసాయండి. లైట్ విత్ డార్క్ కాంబినేషన్స్లో వచ్చేసింది. అండ్ నెక్స్ట్ శారీ చూసుకుంటే ఇది కూడా చూడొచ్చు, కంప్లీట్గా బెనారస్ టైప్లో. ఇది కూడా సెల్ఫ్ కాంబినేషన్లోనే వితౌట్ బోర్డర్లో అండి. ఇందులో ఇంకొక డిజైన్ కూడా చూపిస్తున్నాను. అంటే మీకు ఈరోజు వీడియోలో చెప్పాను కదా కంప్లీట్గా మొత్తం అన్ని వెరైటీస్ అయితే కవర్ చేస్తాను అని చెప్పేసి చూడొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రిచ్ పళ్ళు ఎంత బాగుందో చూడండి పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి కంప్లీట్గా ప్యూర్ బెనారస్ టైప్లో వస్తుంది. మొత్తము కూడా మీకు చిన్న చిన్న జరీ బుటాస్ అండ్ హ్యాండ్స్కి బోర్డర్ అయితే వచ్చేస్తుంది. వన్ మీటర్ ఉంటుంది బ్లౌజ్. శారీ మొత్తం చూసుకుంటే ఇదన్నీ కూడా షోరూమ్స్లో దొరికే టేస్ట్ కలెక్షన్స్ అండి. అక్కడే మీకు ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అట్లా ఉంటుంది, కానీ ఇక్కడ చాలా చాలా తక్కువ బడ్జెట్లో రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. జస్ట్ ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ప్రైస్ డీటెయిల్స్ అయితే షేర్ చేస్తారు. శారీకి టూ సైడ్స్ కూడా ఓవర్లాక్ వచ్చేస్తుంది. అండ్ మనకి ఇందులో జరీ స్పెషాలిటీ వచ్చేసరికి సిల్వర్ అండ్ గోల్డెన్ జరీ కాంబినేషన్తో ఉంటుంది. మీకు డిజైన్ అంతా కూడా డిఫరెంట్ వస్తుంది అనమాట. ఇదంతా కూడా మీకు ఏంటంటే అంటే మీకు హాఫ్ పార్ట్ వరకు ఒక డిజైన్ ఉంటుంది, ఇంకో హాఫ్ పార్ట్ వరకు కూడా ఇట్లా ఎలిఫెంట్స్ అండ్ కొంచెం జంగల్ థీమ్లో ఉంటుందండి. మొత్తం కూడా ఇట్లా వస్తుంది. ఇదంతా కూడా ఒక బోర్డర్ వచ్చేసరికి ఎలిఫెంట్ ఉంటుంది, ఒక బోర్డర్ వచ్చేసరికి మీకు డీర్ డిజైన్తో ఉంటుంది. చాలా స్పెషల్ వెరైటీ. ఇందులో మీకు కలర్స్ చూపిస్తున్నాను చూడొచ్చు. మీకు dark purple, lavender and orange, so wine colour ఇట్లా వచ్చినాయి అనమాట. కంప్లీట్గా ఇందులో వచ్చేసరికి మీకు six to seven colours or eight colours. So ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి చూసారు, ఎంత బాగున్నాయి చూడండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు మీకు ఇందాక చెప్పాను చూడండి, కాంట్రాస్ట్ బార్డర్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయని. కాంట్రాస్ట్ బార్డర్స్లో ఇది కూడా ఇంకొక డిఫరెంట్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఇది కూడా రిచ్ పళ్ళు చూసారా, సో రిచ్ పళ్ళు వచ్చేసింది. పళ్ళులో కూడా మీకు స్పెషాలిటీ చూడొచ్చు. మొత్తము ఇదంతా కూడా మీకు జరీలో కూడా ఫ్లవర్ అండి, రోజ్ ఫ్లవర్తో మీకు ఇట్లా డిజైన్ వీవింగ్ వచ్చింది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది అనమాట. శారీ మొత్తం కంప్లీట్గా ఓవరాల్ లుక్ చూసుకుంటే లైట్ విత్ డార్క్. శారీ అంతా లైట్లో ఉంది కదా, అండ్ మనకి బోర్డర్ వచ్చేసరికి డార్క్లో ఇట్లా టెంపుల్ వస్తుంది, మధ్యలో ఇదంతా జరీ అండి, అంటే హెచ్ఓ జరీ అట్లా అంటారు కదా, మంచి నీట్ ఫినిషింగ్తో వస్తుంది అనమాట. జరీ పైన కింద కూడా టెంపుల్ బోర్డర్స్. అండ్ శారీలో మొత్తం కూడా కంప్లీట్గా మీనా వస్తుంది, జరీ విత్ మీనా కాంబినేషన్లో ఉంటుంది. ఇందులో మీకు కలర్స్ కూడా చూడొచ్చు. ఈ సెట్లో వచ్చిన కలర్స్ లైట్, కింద బోర్డర్ వచ్చేసరికి డార్క్. అండ్ ఇందులో చూడండి శారీ కలర్ వచ్చేసరికి లైట్, బోర్డర్లో వచ్చేసరికి లైట్, మీకు లైట్ కలర్ వస్తుంది అనమాట. Sari dark with border light. So ఇట్లా మీకు completely four five six eight colour combination set వస్తుంది. ఇందులో కూడా డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయి. కంప్లీట్గా ప్యూర్ బెనారస్ ఐటమ్స్ అన్నీ ఇవన్నీ. సో నచ్చితే మాత్రం డిలే చేయకండి, స్క్రీన్ షాట్స్ తీసుకొని పెట్టుకోండి, ఫాస్ట్గా ఆర్డర్స్ కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో sarees అయితే. అండ్ నెక్స్ట్ చూపిస్తున్నాను, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా మంచి ఆరెంజ్. సో ఇందులో ఏంటంటే మీకు two side satin border with meenakari కాంబినేషన్లో ఉంటుంది. అండ్ మొత్తం కూడా బాందీ ప్రింట్ సెల్ఫ్ వీవింగ్ లైన్స్ ఉంటాయి. కంప్లీట్గా ప్యూర్ బెనారస్ ఐటమ్ అండి. ఇది కూడా మీకు సెల్ఫ్ కాంబినేషన్లో ఉంటుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడు, మంచిగా రిచ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి అయితే మీకు ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బోర్డర్ వచ్చేస్తుంది. శారీ మొత్తం చూసారా, మీకు కంప్లీట్ ప్యూర్ సాటిన్ అండి. ప్యూర్ సాటిన్తో టూ సైడ్స్ ఓవర్లాక్ వచ్చేస్తుంది బోర్డర్స్కి, ప్లస్ మీనా ఉంటుంది. ఎంత బాగుందో చూడండి. అంటే ఓపెన్ బోర్డర్ టైప్ అయితే ఇచ్చేసారనమాట శారీలో. ఇదంతా మీకు బాంది ప్రింట్ వచ్చేస్తుంది. ఇందులో కూడా కలర్స్ చూసుకుంటే మీకు మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, చూడొచ్చు. లైట్ వచ్చింది అండ్ డార్క్ వచ్చింది. సో మీకు ఇట్లా సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. ఇందులో కూడా మీకు డిజైన్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి. మీరు ఒక్కసారి స్టోర్కి విజిట్ చేస్తే మీకు కూడా అర్థమైపోతుంది, సో ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది, డిజైన్స్ ఎలా ఉంటాయని. సో రాలేని వాళ్ళకి మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా మీకు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అన్ని రకాల వెరైటీస్ ఉంటాయండి. cotton sarees కానీ, మీకు డైలీ వేర్ కానీ, box item, work sarees, fancy sarees, Chanderi work sarees, pure Banaras items, pattu sarees, అన్ని రకాల ఒకటే దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. సో బిజినెస్లో మీకు ట్రెండీగా కలెక్షన్స్ కావాలి, తక్కువ రేంజ్లో ఉండాలి, కొత్తగా స్టార్ట్అప్ చేసే వాళ్ళకి కానీ, మంచి ప్రీమియం క్లయింట్స్ ఉన్న వాళ్ళకి కూడా బెస్ట్ కలెక్షన్స్ అయితే దొరికేస్తాయి ఐకే టెక్స్టైల్స్లో. సో ఖచ్చితంగా మీరు కూడా వన్స్ ఒక్కసారి విజిట్ చేయండి. వీడియో నచ్చితే అందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.